Welcome to P S T V news. Y C P కేంద్ర కార్యాలయానికి కర్నూలు పోలీసులు కర్నూలు బస్సు దగ్ధం కేసులో నోటీసులు. పార్టీ ప్రధాన కార్యదర్శి పూడి శ్రీహరికి నోటీసులు ఇచ్చిన పోలీసులు బస్సు దగ్ధానికి మద్యమే కారణమని ప్రచారం చేశారని నోటీసులు. ప్రచారం వెనుక వైసీపీ ఉందంటూ కేసు ఇప్పటికే ఇరవై ఏడు మందిపై కేసులు నమోదు.
మరిన్ని వీడియోలు విశేషాల కోసం మా ఛానల్ను షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా టచ్ చేయండి.